Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. రామాయణ mahabharat కేవలం ఇతిహాసాలు కాదు, మన చారిత్రక గ్రంథాలు అన్నది హిందువులు బలంగా నమ్మే మాట. రామరావణ యుద్ధం, కురుక్షేత్రం మహాసంగ్రామం నిజంగా జరిగాయంటూ, ఇదిగో ఆధారాలంటూ ఎంతోమంది చరిత్రకారులు బయటపెట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే ఇవి కేవలం ఇతిహాసాలు మాత్రమే అంటూ కొట్టిపారేసే నాస్తికులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇది నిజమా అబద్ధమా అనే వాదనను పక్కన పెడితే మంచిని పంచే, ధర్మాన్ని పెంచే ప్రతి గ్రంథము ఆచరణీయమే అనేది ముమ్మాటికి నిజమనే చెప్పాలి. అయితే ఈనాటి ఇన్స్టాగ్రామ్ యుగంలో ఎంతమంది పిల్లలకి రామాయణం అలాగే mahabharatam గురించి తెలుసు? అసలు ఎంతమంది తల్లిదండ్రులు వారికి నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. కానీ మనం చేయని ఈ మంచి పనిని ఇటీవల కాలంలో సినిమాలు చేస్తున్నాయనే తెలుస్తుంది. అవును, మొన్న వచ్చిన హనుమాన్ సినిమాకి దీనికి చక్కటి ఉదాహరణ అని చెప్పొచ్చు. Super man, spider man, bat man, ఆ మ్యాన్, ఈ మ్యాన్, he man అంటూ ఫారెన్ హీరోల వెంట పరిగెత్తే మన పిల్లలతో జై హనుమాన్ అనిపించింది ఈ సినిమా. మోడర్న్ ఆలోచనలకి పురాణాలు లింక్ చేస్తూ సరికొత్తగా హనుమాన్ సినిమాని తీర్చిదిద్దాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఇప్పుడు అదే పనిలో మరో యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ కూడా చేస్తున్నారు. మహాభారతంలోని పాత్రలను నేటి కలియుగానికి లింక్ చేస్తూ కల్కి 2898 AD అనే ఓ సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. తాజాగా ఈ చిత్రంలోని అశ్వత్థామ పాత్రను పరిచయం చేస్తూ ఓ గ్లింప్స్ను కూడా రిలీజ్ చేసేశారు. ఈ పాత్రలో అమితాబ్ బచ్చన్ అద్భుతంగా కనిపించారనే చెప్పాలి. మరి అసలు ఈ అశ్వత్థామ ఎవరు, ఈ గ్లింప్స్తో డైరెక్టర్ ఏం హింట్స్ ఇచ్చారు అనే వివరాలు చూసేద్దాం. ద్వాపర యుగం నుంచి దశావతారం కోసం ఎదురు చూస్తున్నాను. ద్రోణాచార్య తనయుణ్ణి నేను, నా పేరు అశ్వత్థామ అంటూ గ్లింప్స్లో అమితాబ్ చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో శివలింగానికి నమస్కరిస్తూ బిగ్ బి కనిపించారు. ఇంతలో ఓ కుర్రాడు మీరెవరు, ఈ గాయాలు ఎలా అయ్యాయి అంటూ అడుగుతూ ఉండగా ఆ శివలింగం మీద పడే నీటి చుక్కలు సడన్గా ఆగిపోతాయి. అంతే, వెంటనే పైకి లేచి నా సమయం ఆసన్నమైంది, నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైంది అంటూ అమితాబ్ చెబుతారు. ఇలా చిన్న వీడియోతో చాలా పెద్ద ప్రశ్నల్ని సంధించారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. వాటికి డీటెయిల్ ఆన్సర్లు మనం ఇచ్చేద్దాం. పాండవులు కౌరవులు గురువైన ద్రోణాచార్యుడి తనయుడే ఈ అశ్వత్థామ. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ పోరాటం గురించి ఎంతో గొప్పగా వర్ణించారు. 64 కళల్లో ప్రావీణ్యుడైన అశ్వత్థామ ఆ యుద్ధంలో కౌరవుల తరపున పాండవులపై అలుపెరగని యుద్ధం చేశాడు. కానీ యుద్ధంలో పాండవులు గెలిచిన తర్వాత ఆగ్రహంతో ఓ పెద్ద తప్పు చేశాడు. పాండవులను అంతం చేసేందుకు బయలుదేరిన అశ్వత్థామ వారి కుమారులైన ఉప పాండవులను నిద్దట్లోనే గొంతు కోసి చంపేస్తాడు. ఇంతటి దుర్మార్గాన్ని చేసినందుకే అశ్వత్థామను శ్రీకృష్ణుడు శపిస్తాడు.
నీకు మృత్యువంటే భయం లేదు కదా అశ్వత్థామ, నీ నుంచి నీ మృత్యును నేను తీసేసుకుంటున్నాను. నువ్వు అమరుడివి అవ్వాలని నేను నిన్ను శపిస్తున్నాను. నీ శరీరంలోని అణువణువు రగులుతోంది. శరీరంలోని ప్రతి అణువు నుంచి చీము రక్తము స్రవిస్తాయి. నిన్ను సమీపించే సాహసం ఎవ్వరూ చేయరు అశ్వత్థామ. ఏకాకివై కాలాంతం వరకు పృథ్వీలోనే కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణం మృత్యువుకై పరితపిస్తూ ఉంటావు. అయినప్పటికీ నీకు మృత్యు అనేది ప్రాప్తించదు అంటూ krishna శపించడంతో అశ్వత్థామ అమరుడైపోతాడు. పురాణాల ప్రకారం ఇప్పటికీ అశ్వత్థామ చిరంజీవిగా ఈ భూమిపైనే తిరుగుతూ ఉన్నాడని నమ్ముతారు. అయితే మరి అశ్వత్థామకి కల్కికి లింక్ ఏంటి అనే ప్రశ్నకు కూడా కల్కి పురాణంలో సమాధానముంది. అశ్వత్థామతో పాటు ఈ భూమిపై మొత్తం 7 చిరంజీవులు ఉన్నారు. అందులో పరశురాముడు, కృపాచార్యుడు, వ్యాస, అశ్వత్థామ వీరంతా కల్కిని చూసేందుకు సంబల అనే హిమాలయాల్లోని దేవతల నగరానికి వస్తారని కల్కి పురాణం చెబుతోంది. వీళ్ళు నలుగురు కల్కి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారని, వారే కల్కికి ఆ పేరు పెడతారని పురాణంలో ఉంది. అంతేకాకుండా పరశురాముడు స్వయంగా కల్కికి అన్ని విద్యలు నేర్పి గురువుగా ఉంటాడని రాసి ఉంది. కలియుగం చివరిలోనో లేదా ధర్మం అదుపు తప్పినప్పుడో కల్కి వస్తాడని, ధర్మ సంస్థాపన చేస్తాడని అంటారు. దీని ప్రకారమే కల్కి నుంచి వచ్చిన గ్లింప్స్లో శివలింగంపై నీళ్లు పడేంత వరకు అశ్వత్థామ ప్రశాంతంగా ఉంటాడు. కానీ నీళ్లు పడటం ఆగిపోయిన వెంటనే నా సమయం ఆసన్నమైంది అంటూ పైకి లేస్తాడు. దీని అర్థం కల్కిని కలిసే సమయం ఆసన్నమైందని. అందుకే వెంటనే అశ్వత్థామ లేచి నా అంతిమ యుద్ధానికి సమయం వచ్చేసింది అంటూ బయలుదేరతాడు. ఇక కల్కి సినిమాలోని ఒక్కో పాత్రను పరిచయం చేస్తూ గ్లింప్స్ను రిలీజ్ చేయబోతోంది మూవీ టీం. ఏది ఏమైనా మన పురాణాలను పిల్లలకి అర్థమయ్యేలా మోడ్రన్ టచ్ ఇచ్చి ఇలా చూపించడం కొంతవరకు మంచిదే. ఎందుకంటే ఇలా అయినా వాళ్ళు మన ఇతిహాసాలను తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.